చూడ చక్కని కొండ అయ్యప్ప వెలసిన కొండ, అయ్యప్ప వెలసిన కొండ, ఆ ఐదు కొండల్లోనూ అయ్యప్పో కొలువైన దేవుడవయ్య అయ్యప్ప, మా పాలి దేవుడవయ్య అయ్యప్ప, కొలువైన దేవుడవయ్య అయ్యప్ప, మా పాలి దేవుడవయ్య అయ్యప్ప. కార్తీక మాసంలోన నీ మాలలు వేసినాము, కార్తీక మాసంలోన నీ మాలలు వేసినాము, నలభై ఒక్కటి రోజులు మేము నీ దీక్షలబూనినాము, నలభై ఒక్కటి రోజులు మేము నీ దీక్షలబూనినాము. నల్ల బట్ట కట్టుకొని తులసిమాల వేసుకొని, నల్ల బట్ట కట్టుకొని తులసిమాల వేసుకొని నీ మాలలు వేశామయ్యో అయ్యప్పో, నీ పూజలెన్నో చేశామయ్యా అయ్యప్ప, నీ పూజలెన్నో చేశామయ్యా అయ్యప్ప. ఇడుముడిని ఎత్తుకొని కాలినడక పైన మాయి, ఇడుముడిని ఎత్తుకొని కాలినడక పైన మాయి, పంపలో పంపాలో స్నానం చేసి పాపాలే వదిలేశాము, పంపాలో స్నానం చేసి పాపాలే వదిలేశాము. కన్నిమూల గణపతికి మేము టెంకాయ కొట్టినాము, కన్నిమూల గణపతికి మేము టెంకాయ గుత్తినాము. సన్న గుత్తియాలిలో అయ్యప్పో చెన్నాలే గుచ్చినామే అయ్యప్ప, మేము చెన్నాలే గుచ్చినామే అయ్యప్ప. పద్దెనిమిది మెట్ల పైన పరవశించిపోయినాము, పద్దెనిమిది మెట్ల పైన పరవశించిపోయినాము. సన్నగోసు చేసుకుంటూ శబరినే చేరినాము, సన్నగోసు చేసుకుంటూ శబరినే చేరినాము. కొండల్లో కొలువు ఉన్న స్వామినే చూసినాము, కొండల్లో కొలువు ఉన్న స్వామినే చూసినాము. నీ దర్శన భాగ్యంతో అయ్యప్పో మా జీవితమే ధన్యమయ్యిందయ్యప్ప, మా జీవితమే ధన్యమయ్యిందయ్యప్ప. చూడా చక్కని కొండ అయ్యప్ప వెలసిన కొండ, చూడా చక్కని కొండ అయ్యప్ప వెలసిన కొండ, ఆ ఐదు కొండల్లోనూ అయ్యప్పో కొలువైన దేవుడు వయ్య అయ్యప్ప, మా పాలి దేవుడు వయ్య అయ్యప్ప, కొలువైన దేవుడు వయ్య అయ్యప్ప, మా పాలి దేవుడు వయ్య అయ్యప్ప.